Nara Chandrababu Naidu గారు ఈ పేరు తెలియని తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు బట్ ఇండియా నేషనల్ వైడ్గా కూడా ఆయన బిగ్ పొలిటీషియనే. బట్ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇప్పుడు మళ్ళీ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఆయన గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టింది nineteen fifty nineteen fifty April twenty, same year Narendra Modi గారిది ఈయనది సేమ్ ఇయర్. బట్ ఈయనకంటే ఆయన ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పెద్ద, నాకు తెలిసి చిన్న సంథింగ్ ఏదో ఉంది కానీ ఏప్రిల్ ఇది ఏప్రిల్ కాబట్టి ఆయన అక్టోబర్ నవంబర్లో ఉంటుంది నాకు మోడీ గారిది. సేమ్ ఇయర్, ఇద్దరిది same year same age. But ఈయన పొలిటికల్గా ఈయన కెరీర్ ఎప్పుడో స్టార్ట్ అయింది కానీ నైన్టీన్ ఫిఫ్టీలో పుట్టారు. ఈయనకి ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు, అంటే ఇంట్లో ఈయనే పెద్ద, మొత్తం నలుగురు వీళ్ళు. ఆయన వీళ్ళ తమ్ముడు కూడా మనకి తెలిసిన వ్యక్తి, ఎమ్మెల్యే కూడా చేశారు, నారా రామ్మూర్తి నాయుడు అని చెప్పి రీసెంట్గా చనిపోయారు ఆయన. ఈయనకి ఇద్దరు చెల్లెళ్ళు. ఆ చెల్లెళ్ళ గురించి మనకైతే పెద్దగా తెలియదు. వాళ్ళలో ఒక చెల్లి మనవరాల్ని ఎన్టీఆర్ చేసుకున్నారని ఇట్లా కొన్ని డీటెయిల్ ఇన్డెప్త్గా అయితే మనకు తెలియదు. ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి నారావారిపల్లి, ఈయన చదువు అంతా ఆయన ఊళ్ళో స్కూల్ లేదు కాబట్టి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ వచ్చేసి వన్ టు ఫైవ్ శేషవరంలో జరిగింది. ఆ తర్వాత సిక్స్ టు టెన్ చంద్రగిరిలో, తర్వాత ఈయన తిరుపతిలో B A economics Sri Venkateswara arts కాలేజీలో డిగ్రీ కంప్లీట్ చేశారు at the year of nineteen seventy two. అంటే ట్వంటీ టూ ఇయర్స్ వచ్చేటప్పుడు ఈయనకి డిగ్రీ అయిపోయింది. ఆ తర్వాత M A same in economics Venkateswara university Tirupati, ఇది సెవెంటీ ఫోర్లో అయిపోయింది. ఆ తర్వాత ఈయన పిహెచ్డీ చేద్దాము అని చూశారు కానీ బట్ ఎకనామిక్స్లోనే అది కంప్లీట్ కాలేదు. ప్లస్ ఈయన విద్యార్థి దశ నుంచి, అంటే యూనివర్సిటీలో ఉన్నప్పటి నుంచి పొలిటికల్గా లేదా యూనివర్సిటీ లీడర్గా ఉండటం, తర్వాత సెవెంటీ ఫోర్లోని యూత్ కాంగ్రెస్లో చేరటం. సెవెంటీ ఫోర్లో యూత్ కాంగ్రెస్ అంటే అప్పుడు యూత్ కాంగ్రెస్ని చూసేది సంజయ్ గాంధీ. ఆ ఏరియాకి ఏదైతే ఈయన ఉన్న ఏరియాకి, చంద్రగిరి ఏరియాకి యూత్ ప్రెసిడెంట్ కావటం. సెవెంటీ ఫోర్ నుంచి ఈయన సంజయ్ గాంధీ మనిషి అన్నట్టుగా మనకి, ప్లస్ ఇక్కడ ఎన్జి రంగా గారి సపోర్టు, ఎన్జి రంగా గారి సపోర్టుతో ఆయన సంజయ్ గాంధీకి దగ్గర అయ్యారు. ఆ విధంగా ఆ పరిచయంతో సెవెంటీ ఎయిట్లో యూత్ కోటాలు, అప్పుడు యూత్ కోటా అని ఒకటి పెట్టారు, ట్వంటీ పర్సెంట్ యూత్కి వాళ్ళ టికెట్స్ అన్న ఒక ఇదిలో సెవెంటీ ఎయిట్లో ఈయన చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు కాంగ్రెస్ తరఫున. ఇదంతా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తరఫున నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో చంద్రగిరి నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత సెవెంటీ ఎయిట్లో అంటే ఈయన ఇమీడియట్గా మినిస్టర్ ఇవ్వలేదు కానీ ఎయిటీలో ఈయన మినిస్టర్ అయ్యారు. Eighty to eighty three three years మినిస్టర్గా ఉన్నారు. ఫస్ట్ టూ ఇయర్స్ లేరు. తర్వాత యూత్ కోటాలోని మళ్ళీ సేమ్ యూత్ కోటాలోని మళ్ళీ సెవెంటీ ఎయిట్లో గెలిచిన ఎయిటీలో ఆయన మినిస్టర్ అయ్యారు. ఏం మినిస్టర్ చేశారంటే సినిమాటోగ్రఫీ చేశారు. ఈ సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉండటం వల్ల ఎన్టీఆర్ గారితో కొంచెం ర్యాప్ ఏర్పడింది దీనికి. ఈయన ఎయిటీలో మినిస్టర్ అయ్యారు. ఆయన ఎన్టీఆర్ గారు కూడా అప్పటికి కొంచెం పొలిటికల్ అంబిషన్స్, పొలిటికల్ పార్టీ పెట్టాలి అని ఈ ఆలోచనలన్నీ ఉన్నాయి. దాంతో ఈయన తెలిసి ఉండటం, అంటే ఈయనకున్న ఆస్తికి ఎన్టీఆర్కి తోగలిగే ఆస్తి కాదు అయినా కానీ ఈయన ఎయిటీ వన్లో వీళ్ళ మ్యారేజ్ అయింది ఎన్టీఆర్ గారి అమ్మాయితో చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకు అంటే ఎన్టీఆర్ గారికి ఉన్న పొలిటికల్ అంబిషన్స్ కావచ్చు, తనేమో ఒక పెద్ద కుటుంబానికి చేసుకోవడం అనేది తనకు కూడా మంచి జరుగుతుంది కాబట్టి ఈయన అప్పటికే మినిస్టర్, ఎయిటీ నుంచే minister, eighty two eighty three. Eighty వన్లో మ్యారేజ్ అయింది. ఎయిటీ త్రీ జనవరిలో లోకేష్ పుట్టడం జరిగింది. లోకేష్ అంటే మన ఇప్పుడు ఏపీ మినిస్టరు, కొడుకు పుట్టారు ఎయిటీ త్రీలో. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు ఎయిటీ త్రీలో పార్టీ పెట్టి, పార్టీ పెట్టినప్పుడు ఈయన పార్టీలో జాయిన్ అవ్వలేదు. నేను కాంగ్రెస్లోనే ఉంటాను అని ఆ పార్టీని దూషించడం అని కాదు, కానీ డెఫినెట్గా ఇప్పుడు కాంగ్రెస్ టీడీపీ అనే రెండు వయసు వరుసలు కాబట్టి ఈయన సేమ్ సెవెంటీ ఎయిట్లో ఎక్కడైతే పోటీ చేశారో ఎయిటీ త్రీలో కూడా అదే చంద్రగిరి నుంచి పోటీ చేశారు కాంగ్రెస్ తరఫున. బట్ అప్పుడు చంద్రగిరి నుంచి టీడీపీ అభ్యర్థి గెలిచారు, అంటే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు ఇప్పుడు ఎయిటీ త్రీలో. ఎయిటీ త్రీలో ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా వాళ్ళ ఎన్టీఆర్ గారి దగ్గరికి వచ్చి జాయిన్ అయ్యి పార్టీలో జాయిన్ అయ్యారు ఎయిటీ త్రీలో. అదే ఓడిపోయిన తర్వాత, అది ఇన్ని రెండు నెలల మూడు నెలల గ్యాప్ కరెక్ట్గా తెలియదు కానీ ఎన్టీఆర్ గారి పార్టీలో జాయిన్ అయ్యారు. ఎయిటీ ఫోర్లో ఏదైతే ఎన్టీఆర్ టీడీపీలో సంక్షోభం వచ్చిందో, నాదెండ్ల భాస్కరరావు ఎపిసోడ్ కావచ్చు, ఆయన సీఎం, ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు యాక్టివ్గా టీడీపీ పార్టీలో పనిచేశారు. ఆయన అక్కడి నుంచి అమెరికా నుంచి రావడం కానీ, ఆ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళీ ఎయిటీ ఫోర్లో ఎలక్షన్స్ వచ్చినాయి. అప్పటికి ఈయన పార్టీలో చాలా క్రియాశీలంగా ఉన్నారు. బట్ కానీ ఎయిటీ ఫోర్ ఎలక్షన్స్లో పోటీ చేయలేదు. మళ్ళీ ఎయిటీ ఫోర్ ఎలక్షన్స్లో టీడీపీ ఎన్టీఆర్ గారు గెలిచారు, టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. Eighty four to eighty nine T D P గవర్నమెంటే ఉంది. బట్ ఆ టైంలో ఈయన ఎమ్మెల్యేగా లేరు, ఓన్లీ పార్టీలో యాక్టివ్ పార్టీ ప్రోగ్రామ్స్ అవి వాటిని ఆర్గనైజ్ చేయటము, ప్లస్ ఈ రీ సభ్యత్వ కార్యక్రమాలు చేయటము, ఇట్లాంటి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు. ఎయిటీ నైన్లో ఈయన ఈ చంద్రగిరిలో ఏదైతే ఓడిపోయారో ఇప్పుడు ఎయిటీ త్రీలో, అందుకని చంద్రగిరిని వదిలేసి తనకు ఒక నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉండే కుప్పం అనే నియోజకవర్గానికి వెళ్ళారు. అది క్యాస్ట్ ఈక్వేషన్స్ ఏంటనేది తెలియదు. ఎయిటీ నైన్లో అక్కడి నుంచి గెలిచారు, గెలిచిన గెలిచారు బట్ టీడీపీ గవర్నమెంట్లో రాలేదు. ఎయిటీ నైన్లో కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వచ్చింది. సో ఎన్టీఆర్ గారు అపోజిషన్ లీడరు, ఈయన అపోజిషన్ కోఆర్డినేటర్గా ఉండేవాడు, అంటే ఎమ్మెల్యేలందరికీ కోఆర్డినేటర్గా ఈయన పెట్టారు. అది eighty nine to ninety four. అంటే ఇప్పుడు మనకి ఎయిటీలో మినిస్టర్గా చేసిన వ్యక్తి మళ్ళీ ఎయిటీ నైంటీ ఫోర్ దాకా ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ గ్యాప్ ఉంది అక్కడ. మధ్యలో ఒక సిక్స్ ఇయర్స్ ఎమ్మెల్యేగా కూడా లేరు, ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ ఎమ్మెల్యే చేశారు. నైంటీ ఫోర్లో నైంటీ ఫోర్ ఎలక్షన్స్లో తెలుసు మీకు అందరూ, నైంటీ ఫోర్ ఎలక్షన్స్లో ఎన్టీఆర్ మళ్ళీ పెళ్లి చేసుకోవడం, ఆ మళ్ళీ పెళ్లి చేసుకుని మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళడం, నైంటీ ఫోర్లో గెలవటం. చంద్రబాబు నాయుడు గారు సేమ్ మళ్ళీ కుప్పం నుంచి కుప్పం నుంచి అప్పటి నుంచి ఇప్పటివరకు ఓడిపోలేదు. ఇప్పుడు ఈయన ఎప్పుడైతే ఎయిటీ నైన్లో అక్కడ పోటీ చేశారో eighty nine, ninety four, ninety nine, two thousand four, two thousand nine, two thousand fourteen and two thousand twenty four ఇన్నిసార్లు కంటిన్యూ గెలుస్తూనే వస్తున్నారు అదే కుప్పం నుంచే. ప్లస్ ఇంకోటి అండి, నేను ఎప్పుడు ఎంపీగా పోటీ చేయడం కానీ ఎమ్మెల్సీలు కానీ ఇటువంటి ఎప్పుడు కానీ లైఫ్ మొత్తం ఎమ్మెల్యేగానే ఉన్నారు. మధ్యలో ఒక సిక్స్ ఇయర్స్ అంటే సెవెంటీ ఎయిట్ నుంచి ఇప్పటివరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. మధ్యలో ఒక సిక్స్ ఇయర్స్ గ్యాప్ ఉంది, eighty three to five years, eighty three to eighty nine వరకు అంతే. ఆ మధ్యలో ఆయన గెలిచలేరు అంతే. అక్కడ ఈ మిగిలినంతా కూడా ఆయన కంటిన్యూగా ఎమ్మెల్యేగానే ఉన్నారు. నైంటీ ఫోర్లో గెలిచిన తర్వాత ఈయన ఆర్థిక శాఖ మంత్రిగా, ఆర్థిక అండ్ రెవెన్యూ అవి రెండు శాఖలు ఈయనకి అప్పచెప్పారు. అంటే రామారావు గారికి ఉన్న ఈయన మీద ఉన్న నమ్మకం కావచ్చు, లేకపోతే ఈయన మీద ఉన్న కాన్ఫిడెన్స్ కావచ్చు, ఎట్లయినా కావచ్చు.
Almost ninety five one one and half year తర్వాత మళ్ళీ సేమ్ టీడీపీ సంక్షోభం, ఎమ్మెల్యేలు అందరూ చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారని చెప్పేసి అంతా మళ్ళీ అది ఆ స్టోరీ అంతా మనకు తెలిసింది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నైంటీ ఫైవ్లో సీఎం అవుతారు. నైంటీ ఫైవ్లో సీఎం అయిన తర్వాత ninety five to ninety nine almost four years C M. ఈ ninety five to ninety nine మధ్యలో ఈయన నేషనల్ పాలిటిక్స్లో చాలా కీ రోల్ ప్లే చేశారు. యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్నారు. మీకు గుర్తుండే ఉంటుంది అప్పుడు దేవగౌడ, దేవగౌడ తర్వాత ఐకే గుజ్రాల్, వీళ్ళిద్దరు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. వాళ్ళని ఎంపిక చేయడంలో కూడా చంద్రబాబు నాయుడు పాత్ర చాలా కీలకంగా ఉంది. అక్కడ అటు పక్క ఉన్న వ్యక్తి నైంటీ నైన్ ఎలక్షన్ టైంకి బీజేపీ వైపు వచ్చేసారు. సరే, అది వాళ్ళ పొలిటికల్ ఇంట్రెస్ట్ మీద నైంటీ నైన్లో బీజేపీతో కలిసి పోటీ చేశారు. అక్కడేమో సెంటర్లో బీజేపీ వచ్చింది, ఇక్కడ టీడీపీ వచ్చింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. అంటే తన అంటే ఎన్టీఆర్ తర్వాత తను ఫస్ట్ టైం యాజ్ ఏ సీఎంగా ఎలక్షన్ ఫేస్ చేయడం, ఈయన గెలవడం రెండు జరిగినాయి ఎప్పుడు నైంటీ నైన్లో. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అపోజిషన్ ఈయనకి, ఆయనకు తొంభై సీట్లు ఏమో వచ్చినాయి, ఈయనకి నూట యాభై ఎంతో సీట్లు వచ్చినాయి. అప్పుడు ఇంకా టీఆర్ఎస్ ఇవన్నీ లేవనుకోండి. తర్వాత అప్పుడు బీజేపీ కూడా అక్కడ గవర్నమెంట్లోకి వచ్చింది. బట్ ఈ అక్కడ బీజేపీ గవర్నమెంట్లో వీళ్ళు పాల్గొనలేదు. ఇరవై తొమ్మిది మంది ఎంపీలు గెలిచారు కానీ బట్ గవర్నమెంట్లో ఇన్వాల్వ్ కాలేదు, బయట నుంచి సపోర్ట్ చేశారు. దాంతో వాజ్పేయి గారితో మంచి ర్యాపో ఉంది. వాజ్పేయి గారు ఈయనకి బాగా రెస్పెక్ట్ చేయడం కానీ, అప్పుడు ఆ టైంలో ప్రాజెక్టులు ఎక్కువ ఇంపార్టెన్స్ కానీ చాలా ఇవ్వడం అనేది జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. తర్వాత టూ థౌజండ్ ఫోర్ వచ్చేటప్పటికి బీజేపీతో విడిపోయారు, ఇండివిజువల్గా వెళ్ళారు. ఆ టైమో కాంగ్రెస్ అప్పటికి టీఆర్ఎస్ పుట్టింది టూ థౌజండ్ ఫోర్కి. కాంగ్రెస్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్లస్ కేసీఆర్ గారు ఇద్దరు పొత్తు పెట్టుకుని పోటీ చేశారు. కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వచ్చింది టూ థౌజండ్ ఫోర్లో చంద్రబాబు నాయుడు గారు ఆపోజిషన్కి వెళ్ళారు. తర్వాత మళ్ళీ టూ థౌజండ్ నైన్లో ఈయన కేసీఆర్ గారితో పోటీ పెట్టుకున్నారు. కేసీఆర్, సిపిఐ, సిపిఎం అందరూ కలిసి పోటీ చేశారు. సెకండ్ టైం టూ థౌజండ్ నైన్లో కూడా ఓడిపోవడం జరిగింది. మళ్ళీ ప్రతిపక్ష నాయకుడు అయ్యారు. ఆ తర్వాత ఎందుకంటే అప్పుడు మెయిన్ ఏంటంటే టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ లాస్ జరిగింది. వాళ్ళకి ఇచ్చిన యాభై సీట్లు వాళ్ళు గెలిచిన పది సీట్లు, దానివల్ల ఈయనకి ఎక్కువ లాస్ అయింది. ఈయన పోటీ చేసిన నూట నలభై నూట యాభై సీట్లు కూడా ఈయన తొంభై దాకా గెలిచారు. దాంతో మళ్ళీ అపోజిషన్ వెళ్ళింది. టూ థౌజండ్ ఫోర్టీన్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోవడం జరిగింది. టీడీపీ అక్కడెక్కడ పోటీ చేసింది కానీ ఇక్కడ పదిహేను సీట్లు ఏమో వచ్చి, ఇక్కడంటే మేము తెలంగాణలో, ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ లేదు అప్పుడు మనకి. ఆల్మోస్ట్ ఇక ys jagan పార్టీ రావడం, ఆయనకి ఒక అరవై సీట్లు, వీళ్ళకి ఒక నూట నాలుగు నూట ఐదు సీట్లు, బీజేపీకి ఒక పది పన్నెండు సీట్లు వచ్చినాయి. బీజేపీ అప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ బీజేపీతో కలిసి పోటీ చేశారు. మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేశారు. బీజేపీ కూడా గవర్నమెంట్లో ఉంది, అక్కడేం గవర్నమెంట్లోకి వెళ్ళలేదు కానీ అక్కడ సెంటర్లో కూడా గవర్నమెంట్ బీజేపీ వచ్చేసింది. టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ విడిపోయారు బీజేపీ టీడీపీ. టూ థౌజండ్ నైన్టీన్లో ఒక ఘోరమైన ఓటమిని ఎదుర్కొన్నారు, జగన్మోహన్ రెడ్డి గెలిచారు. ఈయన మళ్ళీ అపోజిషన్ లీడరు.
ట్వంటీ ఫోర్లో మళ్ళీ సేమ్ లాస్ట్ టైం వైసీపీ ఎట్లా అఖండ విజయం సాధించింది, ఈసారి ఇంకా వీళ్ళు మళ్ళీ బీజేపీతో పొత్తులోకి వెళ్ళారు, అఖండ విజయం సాధించి ఒకటి రెండు మూడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎప్పుడు మన ట్వంటీ ఫోర్ జూన్లో. ఇప్పటికి ఆయన కెరియర్ పరంగా seventy five years, almost seventy eight అంటే thirty thirty five years forty years complete పాలిటిక్స్లోనే ఉన్నారు. ఇప్పుడు చూద్దాం ఈ టర్మ్ మరి లోకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు అని అంటున్నారు. మరి ఈ టర్మ్ అంతా కంప్లీట్ చేసి నెక్స్ట్ టర్మ్కి వెళ్తారా? మరి మనం పవన్ కళ్యాణ్ ఏమో ఇంకో పదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలి అంటున్నారు. ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి కాబట్టి, బట్ ఓకే ఆయన హెల్త్ పరంగా అంత ఇష్యూస్ అయితే ఏం లేవు. ఇంకొక ఐదు పదేళ్ళు అయితే ఆయన కంటిన్యూగా ఉంటారని ఆశిస్తున్నాం. Thank you.